వాళ్ళకి గతంలో చరిత్ర ఉంటే, దొంగతనాలు చేసిన చరిత్ర ఉంటే మనం ఆలోచించాలి. వాళ్ళకి 23లోనే కేసులు ఉన్నాయి, అవి కూడా 324, 323 అంటే గాయపరిచిన కేసులు ఉన్నాయి కానీ దొంగతనం కేసులు లేవు. వీళ్ళ మీద వచ్చేటప్పటికి సుబానీ అండ్ ఖాదర్వలి వీళ్ళ మీద దొంగతనాల కేసులు ఉన్నాయి. జమీర్ మీద డెకాయిటీ కేసు ఉంది, ఎలక్షన్ కేసు ఉంది. ఇప్పుడు ఎలిగేషన్ చేస్తున్న కుర్రోడి పైన ఎలక్షన్ కేసు ఉంది, తర్వాత డెకాయిటీ కేసు ఉంది. ఈ రెండు మళ్ళీ ఇంకేమున్నాయి? నిన్న జరిగిన 324 కేసు ఉంది. మొత్తం మీద వీళ్ళ మీద 3 కేసులు ఉన్నాయి.
జమీర్ వాళ్ళ మీద 3 కేసులు. సార్ షారుఖ్ ఫారూక్
వీళ్ళ మీద 2 కేసులే ఉన్నాయి, అవి కూడా 23లో ఉన్నాయి.
మీ మేధావుల మీద ఇప్పుడు
లింగా మీద 3 కేసులు ఉన్నాయి. ఒకటి డెకాయిటీ ఉంది, తర్వాత ఎలక్షన్ కేసు 24లో ఎలక్షన్ కేసు ఒకటి ఉంది, మొన్న 17వ తారీఖున గొడవపడ్డ కేసు ఒకటి ఉంది.
24 ఎలక్షన్ రెండు.
ఈ మధ్యకాలంలో
25 డెకాయిటీ, ఇప్పుడు 24. అంటే ఈడి మీద కూడా 24 రీసెంట్ కేసులే. అయితే ఈడి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఈ కాదరవల్లి మీద 8 కేసులు ఉన్నాయి, సుబానీ మీద 3 కేసులు ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య కాస్త మనస్పర్ధలు ఉన్నందువలన దాని మీద ఏదో రివెంజ్ తీర్చుకోవటం కోసం వీళ్ళు తిరుగుతున్నట్టుగా అర్థమవుతూ ఉంది. ఒకవేళ వాళ్ళ నిజంగా దొంగతనాలు ఒకవేళ చెప్పినా చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు చేయమంటే వాళ్ళు ఏదన్నా ఎవిడెన్స్ మన దగ్గర తీసుకొస్తే మనం ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం ఇన్స్టిగేషన్ కింద.
సార్ రింగా మీద
అండ్ ఖాదర్వలి అనేవాళ్ళు ఈ రింగాకి ఫ్రెండ్స్. ఈ వీళ్ళకి ఇన్ఫర్మేషను వీళ్ళు షారూక్ ఫరూక్ ఇచ్చారని కదా.
ఖాదర్ అలీకి ఇరికిచ్చారని.
అందరికీ నమస్కారం. ఇప్పుడు గతంలో మనం కొన్ని ఈ రింగా ఎలియాస్ జమీర్ అనే అతను, అతని తల్లి షారూక్ అనే అతను, షారూక్ అనే అతను, ఫారూక్ అనే అతను, వీళ్ళు దొంగతనాలు చేయమని, గాంజా తాగమని, మత్తు పదార్థాలు ఇచ్చి మా పిల్లోడిని ఇచ్చి బెదిరిస్తున్నారు అని చెప్పేసి మరి నాకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్పీ గారికి కూడా చేయింది, మీకు కూడా ప్రెస్కి కూడా చెప్పడం జరిగింది. అయితే దీని పూర్వపరాలు మనం విచారిస్తే గతంలో ఈ జమీర్ ఎలియాస్ రింగా అనే అతను ఫ్రెండ్స్ సుబానీ, ఖాదర్వలి అనే వాళ్ళు గతంలో గాంజా అమ్మకాలు చేస్తుంటే ఈ షారూకు, ఫరూక్ అనేవాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టించినట్టుగా వాళ్ళు అనుమానించి ఎలిగేషన్ పెట్టడం జరిగింది. తర్వాత వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించిన తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత 31వ తారీఖున వీళ్ళు గొడవ పడటం జరిగింది. గొడవ పడిన తర్వాత ఈ షారూక్, ఫరూక్ తల్లిదండ్రులు వీళ్ళని వచ్చి అడగటం, దాని మీద గొడవ పడటం జరిగిన తర్వాత రెండు కేసులు పోలీస్ స్టేషన్కి వస్తే ఇద్దరిపైన కేసు ఎన్కౌంటర్లు కట్టడం జరిగింది. అందుట్లో ఈ షారూకు, ఫరూకుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ జమీర్ అనే అతను, ఎలియాస్ రింగా అనే అతను అరెస్ట్ చేయలేదు వీళ్ళు ఇంకా. అయితే వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళని 107 కూడా సెక్యూరిటీ యాక్ట్ కూడా మనం పెట్టడం జరిగింది, ఎంఆర్ఓ గారి దగ్గర పెట్టడం జరిగింది. ఈ మధ్యలో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు బహుశా అర్థమై ఉంటుంది, ఈ కేసుల్లో నుంచి బయటపడటానికి వీళ్ళు వేస్తున్న పన్నాగంగా మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి అతని ప్రాణానికి భయం ఉంది అనే దాని మీద ఎవరైనా సరే నేరస్తునైనా సరే రక్షించవలసిన బాధ్యత పోలీస్ పైన ఉంది. కాబట్టి అతను తప్పులు గతంలో చేసిన నాటికి కేసులు ఉన్నాయి. అయితే ఇప్పుడు అతని నుంచి ప్రాణ భయం ఉందన్నారు కాబట్టి దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి మీ ద్వారా మేము ప్రజలకు కానీ మీకు కానీ వినవించేది ఏంటంటే, వీళ్ళు చెప్పే దాంట్లో ఎంత వాస్తవం ఉందో మేము విచారిస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పిన యాంగిల్లో కూడా నేను ఆల్రెడీ సిఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. నేను కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవడం జరిగింది. దయచేసి మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, మీరు కూడా ఈ యొక్క పూర్వపరాలని ఒకసారి విచారించండి. వాస్తవంగా ఇతను గంజా కేసులో వీళ్ళ అసోసియేట్స్ అందరూ ఉన్నారు. అదిగాక ఇతను డెకాయిటీ కేసులో కూడా ఉన్నాడు. ఇతని పైన 4 కేసులు ఉన్నాయి, వాళ్ళపైన కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ సిఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. Sunday proposal open rowdy sheets, వీళ్ళ మీద కూడా షీట్లు ఓపెన్ చేయడానికి కూడా వెనకాడే ప్రసక్తి లేదు. రేపే వీళ్ళనందరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాను.
అందరూ మీ అందరూ
అంటే ఇందుట్లో షారూకు, ఫరూకు, ఈ బ్యాచ్ సుబాని, కాదర్వలి, జమీరు, రింగా, ఆల్రెడీ వీడు బాబు వరవకట్ట బాబు వీడి మీద ఆల్రెడీ ఉంది రౌడీ షీట్ ఉంది.
మొత్తం ఎంతమంది సార్?
వీళ్ళందరా ఫస్ట్ కేసులో ఇద్దరు, షారూక్ అండ్ ఫరూక్. తర్వాత వీళ్ళ దాంట్లో సుబాని, కాదర్వలి, జమీరు అండ్ వరవకట్ట బాబు.
వాళ్ళు ఒక ఇద్దరు ఆల్రెడీ వరకట్ట బాబు మీద రౌడీ షీట్ ఉంది, వీళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయలే.
ఇతను మొన్న కూడా బెయిల్ అప్లై ఇచ్చాను సార్ 110.
వాడి మీద చేసే 23లో 2 కేసులు ఉన్నాయి ఈ షారూకు ఫరూక్ మీద. అంతకుముందు కేసులు లేవు. షారూకు ఫారూక్ మీద 23లోనే కేసులు ఉన్నాయి, అంతకుముందు కేసులు లేవు. అంటే మీరు అర్థం చేసుకోవడానికి చెప్తున్నా, వీళ్ళు దొంగతనాలు అయ్యి చేయమంటే వాళ్ళ